మొహం జమ్మలా ఉంది.
హాయ్ అండి, నేను మీ బాజీని. కాదు కాదు, బాజీ లక్ష్మి నా పేరు. బాగున్నారా అందరూ? మీరందరూ బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరైతే బాజీ లక్ష్మి అండి. అందరూ నన్ను బాజీ అని పిలుస్తారనమాట. ఈరోజు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఎలాగా నా రోజు గడిచింది అన్నది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి చివరి వరకు. అలాగే ఈ వీడియోలో నేను ఈరోజు ఏమేం పనులు చేశాను అన్నది వివరంగా చెప్తాను. అలాగే మనం జీవితంలో కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మనసు బాధ పెట్టుకొని మరీ కొన్ని బలవంతపు పనులు చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మన ఆలోచన విధానం ఎలా ఉండాలి అని కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. నేనైతే ఉదయాన్నే లేచాను. ఆదివారం ఈరోజు అనమాట. అయితే ఆదివారం అసలు పని అవ్వదు కాబట్టి నేను నిన్న శనివారమే కొన్ని దుప్పట్లు అవన్నీ ఉతికి ఆరేసాను కదా. అయినా కానీ ఈరోజు మా పూస్తా దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా త్వరగా పెందలాడే బయలుదేరి వెళ్ళాలి అని చెప్పి నేనైతే 5ంటికే లేచి ప్రార్థన చేసుకొని నా రోజుని మొదలుపెట్టాను. ప్రార్థన అంటే ఏం లేదండి, ప్రార్థన అంటే మన మంచి, నా మంచి, నా భర్త, నా పిల్లలు అందరికీ తోడుగా ఉండయ్యా, నీ యొక్క కాపుదల మా నలుగురు చుట్టూ ఉంచు, అలాగే మాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, మంచి ఆయుష్నివ్వు, అలాగే మా మీద ఎలాంటి చెడు దృష్టి అనేది లేకుండా చూడు అని చెప్పి ప్రార్థన చేసుకోవడం అనమాట. దానినే ప్రార్థన అంటారు. ఇంకా నేనైతే మా కుటుంబం కోసం ప్రార్థన చేసుకొని లేచి వాకిలు చిమ్మేసి నీళ్ళు కొట్టేశాను. బట్టలు కూడా ఉతికేసాను అనమాట. తర్వాత అంటులు తోమడానికి వర్క్ ఎక్కువ ఉంది వంటగదిలో, అందుకని నేనైతే ఇంకా అంటుల జోలికైతే వెళ్ళలేదు, ఓన్లీ బట్టలే ఉతికాను. వంటగదిలోకి వెళ్ళి వేడి నీళ్ళు కాసి, వంటగదిలో చాలా వర్క్ ఉందన్నమాట. చికెన్ తీసుకొచ్చారు, చికెన్ వండి ఆవిరి కుడుము గ్రైండర్ వేసి అలాగే ఆయనకి జ్యూస్ వేసి ఇచ్చి ఇలా చాలా పనులు ఉన్నాయి. అవన్నీ చాలా అంట్లు వస్తాయి అన్నమాట. నేను అంట్లు తోమినా కానీ వేస్ట్, ఎందుకంటే మళ్ళీ తోమాలి. అందుకని నేనైతే అంట్లు తోమలేదు. ఇంకా ఇక్కడ బట్టలు అయితే ఉతుకుతున్నాను అనమాట.
పిల్లకాడికి వెళ్ళాలి.
ఇంకా ఇక్కడ మావి 4 డాబాలు కలిసి ఉంటాయన్నమాట. మా పక్కింటి వాళ్ళైతే ఎవరు నిద్ర కూడా లెగవలేదు. వాళ్ళైతే కనీసం బయట లైట్ కూడా వేయరు. అయినా కానీ మేమైతే 2 లైట్లు, ఒకటి స్టార్ లైటు, ఒకటి మామూలుగా వెలుతురు వచ్చే లైటు, 2 వేస్తాము. ఎందుకు అంటే మన ఇంటి వెలుగు కోసం మనం లైట్ వేసుకోవాలి. ఎవరో కోసం మన ఇంటిని చీకటి చేసుకోకూడదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఆ పక్కింటి వాళ్ళకి బయట లైట్ లేదన్నమాట. వాళ్ళకి ఇంకా వాళ్ళ మనసులో ఏముందో మనకైతే తెలీదు. తెలుస్తాయి కానీ మనం ఇలా పబ్లిక్గా చెప్పకూడదు కాబట్టి ఇంకా వాళ్ళ వాకిళ్ళు ఎదురైతే లైట్ అసలు ఉండదన్నమాట. అంతా చీకటిగానే ఉంటుంది. నేనైతే ఏ మాత్రం కూడా రాజీ పడను. ఏదైనా చూసి నేర్చుకోవాలి అంటే ఇది ఖచ్చితంగా మంచి మాత్రమే నేర్చుకోవాలి, చెడు మనం అస్సలు నేర్చుకోకూడదు. ఎందుకు అంటే వాళ్ళు లైట్ ఆపారు, వెలుతురు కనిపించట్లేదు, మా లైట్ మాత్రం ఎందుకు ఉండాలి, మేము ఇంట్లోనే కదా ఉండేది అని చెప్పి నేను లైట్ ఆపొచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. నా ఇంటి వెలుగు కోసం నేను ఖచ్చితంగా లైట్ అనేది ఉంచుకుంటా. అది నా సొంత ఒపీనియన్ అన్నమాట. ఇంకా ఇలా కొంతమంది పక్క వాళ్ళకి మన గుండా లాభం చేకూరుతుంది అని చెప్పి వాళ్ళే నష్టంలోకి వెళ్ళేటువంటి సందర్భాలు చాలానే వస్తూ ఉంటాయి జీవితంలో. పక్క వాళ్ళ గురించి మనం ఎప్పుడూ ఆలోచించకూడదు, మన జీవితం గురించి మనం ఆలోచించాలి ఎప్పుడైనా. ఇంకా ఇక్కడైతే నేను వంటగదిలోకి వచ్చాను. మా వారు లేచారు. ఆయనకి వేడి నీళ్ళు ఇచ్చి నేనైతే ఒక పొద్దున్నే లేవగానే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి నేను. ఆ థైరాయిడ్ వల్ల నాకైతే ఇలాగా నేను బాగా లావు అవ్వడం జరిగిందనమాట థైరాయిడ్ వల్లే. లేదంటే కొంచెం మీడియంగా ఉంటాను ఎప్పుడు నేను. చేసేదేముంది, కొన్ని రోగాలు అనేవి మనకు తెలియకుండానే మనల్ని పట్టుకొని పీడిస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ నేనైతే వేడి నీళ్ళు కాసాను, కాసి ఆయనకి ఇచ్చాను.
నిద్రపోయలేసి మొహం జమ్మలా ఉంది.
అదే నువ్వు రేతలు చేసింది ఒకప్పుడు. ఇప్పుడు
ఏమో నేతలు చేసింది.
ఏమో ఏమని చేసావు అది.
ఇక పెట్టారయ్యా మైకు. ఇక ఇందులో ఒక్కటి కూడా ఒరిజినల్గా పెడతాకుండదు వీడియో, మొత్తం సౌండ్ అంతా కట్ చేయాలి.
ఇక నేను చెప్పాలి అనుకున్న ఒక చిన్న విషయం ఏంటి అంటే, బలవంతంగా కొన్ని పనులు చేయాలి మనకి నచ్చకపోయినా అని చెప్పాను కదా. అవును, నిజమే కదా. కొన్నిసార్లు మన జీవితము మన చేతుల్లో ఏమీ ఉండదు, ఎదుటివారి చేతుల్లోనే ఉంటుంది మన చేతుల్లో కన్నా. ఎందుకంటే మనకంటూ ఏమీ ఉండవు ఒపీనియన్స్. వాళ్ళు ఎదుటివారు అంటే మన జీవిత భాగస్వామి కావచ్చు, కొన్ని పిల్లలకైతే తల్లిదండ్రులు అవ్వచ్చు, అలాగే పెద్ద తల్లిదండ్రులు అంటే కొంచెం ఏజ్డ్ తల్లిదండ్రులకైతే పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కొన్నిసార్లు కొంతమంది కోసం కొందరు రాజీ పడి బతకాల్సిందే. ఎందుకంటే వాళ్ళ చేతుల మీదుగా జీవితాలు ముందుకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాళ్ళకు నచ్చినట్టు మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. దాన్నే బలవంతపు జీవితం అని నేను అనుకుంటాను. ఎందుకంటే మనకి నచ్చినట్టు మాట్లాడడానికి ఉండదు, మనకు నచ్చినట్టు ఉండటానికి ఉండదు, మనకు నచ్చినట్టు నవ్వడానికి ఉండదు, మనకు నచ్చినట్టు కనీసం బాధపడటానికి కూడా ఉండదు కొన్ని సందర్భాల్లో. ఇంకా అన్ని ఎమోషన్స్ అనేవి ఆఫ్ అయిపోతాయి ఒక ఏజ్ వచ్చాక, ఇయర్స్ గడిచే కొంది ఏ ఎమోషన్ కూడా చూపించలేము. ఎక్కువ సంతోషం వచ్చినప్పుడు సంతోషాన్ని చూపించలేము, బాధ వచ్చినప్పుడు బాధను చూపించలేము. ఎందుకంటే ఒక రాయిలాగా మారిపోతుంది మనసు. అది కూడా ఎందుకంటే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ప్రతి ఒక్క మనిషి అలా మారిపోవాల్సిందే. ఎందుకంటే సంతోషం అనేది ఉండదు, అలాగే బాధ కూడా అలానే ఉండదు. ఏవి ఉండవు, అవి ఇవి వస్తూ పోతూ ఉంటాయన్నమాట. కానీ ఇప్పుడిప్పుడే కొంచెం ఏజ్లోకి వచ్చే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి నవ్వొస్తే ఫక్కున నవ్వుతారు, వాళ్ళకి ఏడుపు వస్తే ఎంబటే ఏడుస్తారు, వాళ్ళకి ఏదన్నా బాధ వేస్తే ఎంబటే అలుగుతారు. ఏదన్నా ఒక చిన్న విషయం మీద వాళ్ళని ఎవరన్నా బాధ పెట్టారంటే వెంటనే గొడవాడతారు. కానీ ఒక ఏజ్ వచ్చాక మనం ఒక మెచ్యూరిటీ మైండ్ వచ్చాక అలగాలి అన్నా అలగలేము, కోపం చూపించాలి అన్నా కోపం చూపించలేము. అలాగే ప్రేమ చూపించాలి అన్నా అవతల వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో లేదో కూడా ఆలోచిస్తాము. అలాగే వాదన ఎవరితోనైనా పెట్టుకోవాలి అంటే 100 సార్లు ఆలోచిస్తాము. అన్నిటికీ తగ్గే బతుకుతూ ఉంటాం. మనం ఒకప్పుడు చిన్న విషయానికి పెద్ద రాదంత వాదన చేసి గెలిచి ఆ వాదనలో నవ్వుకున్న రోజులు ఉంటాయి. కానీ ఒక ఏజ్ వచ్చాక అలా ఉండదు. ఎందుకంటే మనం ఏ స్థితి నుండి ఏ స్థితికి వచ్చాము అన్నది ఒక 20 ఇయర్స్, 25 ఇయర్స్ లేదా ఒక 10 ఇయర్స్ ఒక మ్యారేజ్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది అది. నేను చెప్పాలి అనుకున్న ఒక చిన్న విషయం ఏంటి అంటే, మనం ఎక్కడ నుండి ఎక్కడికి వచ్చాం అని. ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఒకప్పుడు ప్రతి చిన్న విషయానికి నవ్వుతూ ఉండేవారివి, ఉండేదానివి, ఉండేవాడివి. సరే, ఎవరైనా కావచ్చు జెండర్. కానీ ఇప్పుడు నవ్వాలి అంటే అతిగా ఆలోచించేటువంటి స్థితికి చేరుకుని ఉంటాం. ఒకప్పుడు కల్లా కపటం లేకుండా, కష్టం బాధ తెలియకుండా నవ్వొస్తే నవ్వేయడం, కోపం వస్తే కోపం చూపించడం, బాధ వస్తే అలగడం చటుక్కున చటుక్కున జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు లోపల ఎంత బాధ ఉన్నా సరే పైకి నవ్వుతూనే కనిపిస్తాము. భర్తకైనా, పిల్లలకైనా, తల్లికైనా, బంధువులకైనా, ఎవరికైనా సరే. ఆ లోపల బాధ ఎవరికి చెప్పలేరు, చెప్పినా అర్థం చేసుకోరు. ఇంకా వాదన అనేది జరుగుతుంది అక్కడ. కాబట్టి చిన్నగా ఏదైనా ఒక సమస్య ఉంది అంటే చెప్పి ఆ సమస్యని పరిష్కరించుకునే రోజుల్లో నుంచి ఆఖరికి సమస్యను కూడా బయటకు చెప్పుకోలేని స్థితికి వచ్చేసాం. అంత జర్నీ చేసేసాం అన్నమాట మనం. అలాగే ఒక చిన్న విషయానికి బాధపడి ఏడ్చే రోజుల నుండి ఎంత పెద్ద విషయం జరిగినా లోపలే సముదాయించుకొని సర్ది చెప్పుకొని జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి స్థితికి, స్థాయికి చేరాం. ఎంత మారిపోయిందో కదా, ఎంత మార్పు వచ్చిందో కదా మనలో. ఒక చిన్న ఏజ్లో అప్పుడే మ్యారేజ్ అయిన వాళ్ళకి ఓర్పు సహనం ఉండవు. ఇద్దరు ఎంతో ఒకరంటే ఒకరు ఏదన్నా బాధ వస్తే బాధ చూపిస్తారు, నవ్వు వస్తే నవ్వేస్తారు, ఏడుపు వస్తే ఏడుస్తారు, కోపం వస్తే కొడతారు, అలా ఉంటారు పెళ్ళైన కొత్తలో వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అంత మెచ్యూరిటీ మైండ్ ఉండదన్నమాట. ఆ రోజుల్లో ఒక 17, 18 ఇయర్స్కే పెళ్లి చేసేవాళ్ళు కాబట్టి అంత మెచ్యూరిటీ మైండ్ లేదు. ఇప్పుడు ఏంటంటే 30 వచ్చాక చేసుకుంటున్నారు కాబట్టి అంత మెచ్యూరిటీ మైండే. వాళ్ళ మధ్య ఎలాంటి ఇష్యూస్ అనేవి ఉండవు అన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడ నుండి ఎక్కడికి ప్రయాణం చేశాము, అసలు మనం ఒకప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము అని ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచిస్తే అసలు చిన్న విషయానికి అంత కోపం వచ్చేది. ఇప్పుడు ఎదుటివారు కోపడుతుంటే ఆ కోపాన్ని సముదాయించి సర్ది చెప్పేంత స్థాయికి చేరుకున్నాము. ఒక చిన్న సిచ్యువేషన్కి అలిగి ఏడ్చే స్థాయి స్థితి నుంచి ఎంత పెద్ద పెద్ద సమస్య వచ్చినా దాన్ని నవ్వుతూ ఎలా పరిష్కరించాలా అని చెప్పి ఆలోచించే స్థాయికి వచ్చాము. అలాగే ఎవరైనా మనల్ని ఒక్క మాట అన్నారు అని మనం చెవులతో వినకపోయినా ఎవరో వచ్చి చెప్పినందుకే మనం వెళ్ళి వాళ్ళ మీద గొడవలాడి వచ్చే స్థాయి నుంచి మనుషులు వచ్చి మన ఎదురే మన మొహం మీదే మాట్లాడినా నువ్విది అని చెప్పి మాట్లాడినా మౌనంగా నవ్వుతూ తలదించుకొని మన దారిలో మనం వచ్చే స్థాయికి చేరాం. అవును కదా? ఇక్కడ నేను ఇంకా ప్రయాణమయ్యి పూజిత దగ్గరికి వెళ్తున్నాను. మా వారు ఇంట్లో ఉన్నారు. తలుపేసి వస్తాను పదా అన్నారు. నేనైతే ఇక్కడ వ్యూ బాగుందని చెప్పేసి ఒక వీడియో అయితే తీయడం జరిగిందనమాట.
మా వారు క్యాటరింగ్ తీసుకొని వచ్చారు. అది మా పాప కాలేజీ దగ్గరేనమాట. అందుకని ఇంకా మేమైతే ఈరోజు పూస్త దగ్గరికి వెళ్తున్నాము. పూస్త దగ్గరికి వెళ్ళాక పూస్త ఎంత చక్కగా నవ్వుతూ మాట్లాడి, అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఆ పిల్లని వీడియో తీసుకుందామని చెప్పేసి నేను కెమెరా వీడియో ఆన్ చేసుకొని కూర్చుంటే ఆ పిల్ల సైలెంట్గా వచ్చి నా ముందు నుంచుందనమాట. మామూలుగా అయితే మూడో స్టేర్లో నుంచి మమ్మీ అని కేకేసిద్ది చూడగానే. కానీ పూస్తాలో ఇప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ అనేది లేదు. ఎందుకంటే మేము 2 నెలలు ఏమవుతుంది తను వెళ్ళి, ఇంతవరకు మేము వెళ్ళలేదు తన దగ్గరికి. ఇంకా మేము వచ్చామన్న ఆనందం కూడా లేదు ఆ పిల్ల ఫేస్లో. ఎందుకంటే ఏ వచ్చారులే ఏదో ఒక గంట ఉంటారు వెళ్తారు, అది ఎక్కువ ఆనందపడాలని కూడా అనుకోవట్లేదు ఏమో అనిపించింది నాకైతే. కొన్నిసార్లు అంతే, వాళ్ళ వేలో మనం ఆలోచిస్తే పిల్లలు తల్లిదండ్రుల్ని వదిలి ఉండడం కష్టం.
పిలవలేదే,
ఇదిగో చూడండి ఇక్కడ.
కిటికీలా నుండి చూసావా? లేదే,
యాడేం పడిద్దని.
నేను ఇంకా నువ్వు జాగ్రత్తవని ఇట్లా తీద్దాం వీడియో అని చెప్పి రెడీగా వీడియో కూడా ఆన్ చేసి పెట్టుకున్నాను నేను.
ఇంకా ఇక్కడైతే పిల్లలది మెస్ అనమాట ఇది. ఆ మెస్లో మేమైతే ఒక చివరికి వచ్చేసాము. వెళ్ళాము, చక్కగా చికెన్ అవి వండుకొని తీసుకొని వెళ్ళాను కదా. పూస్తా అసలు తినలా తినలా తినిందనమాట. ఇంక ఇలా కాదులే అని చెప్పి నేనైతే కలిపి తనకి నోట్లో పెట్టాను. ఇంకా అక్కడ ఏం వీడియోలు తీయాలని నేను అనుకోలేదు,
రాసేవాళ్ళం.
వాళ్ళు నేర్పిదాన్ని
ఎందుకంటే నాకే నచ్చలేదు అనమాట.
చూడమ్మా ఈ తెలివితేటలు.
ఇంతకు ముందు అయితే ఏకంగా రామాంజనేయ సార్ నెంబర్ రాసేవాళ్ళు తెలుసా?
ఇక ఇక్కడ పూస్తా చెప్పిన వినండి.
స్కూల్ సార్ నెంబర్ రాసేదాన్ని. 10th మొత్తం అన్ని రామాంజనేయ
10వ తరగతిలో కూడా అట్టనే చేసేవాళ్ళు, డబ్బులు చెప్పింది.
సార్ నెంబరే. నేను రుస్తాను ఇద్దరం సార్ నెంబరే రాసేవాళ్ళం. 10th class join
ఆయన ఇసుకియాలని ఇట్ట కూడా పగ తీర్చుకోవచ్చా?
ఫోన్ నెంబర్ తెలుసుగా. నాకు తెలిసింది డాడీ ఇద్దరిది, సార్ది, ఇంకెవరికి తెలియదు, వాళ్ళ ముగ్గురికి తెలుసు. తర్వాత అమ్మాయిది. మొన్న కూడా ఈ మధ్య దాకా ఏమో మళ్ళీ సార్ చెప్తే సార్ ప్రతిసారి చేశాను కూడా, ఈసారి మమ్మీకి చేసి చెప్తాడేమో సారు మీ అమ్మాయి ఏంటంటే నా ఏంటుందని సార్ మానేసి ఒక యూనివర్సిటీ వాళ్ళు ఒకరికి, ఒక యూనివర్సిటీ వాళ్ళు ఒకరికి. మళ్ళీ యాప్ తీసుకిస్తారు రాయమని, జాయిన్ అవ్వమని బలవంతంగా. అప్లికేషన్ వద్దన్నా ఇస్తారు. కొన్నేమో మన ఇష్టం, ఎటా ఏం కాదులే టైం.
ఇక్కడ పూస్త ఏం చెప్తుంది అంటే, వాళ్ళకి 10thలో ఉండంగానే అడ్మిషన్స్ అనేవి వచ్చేవన్నమాట కాలేజ్ నుండి. మా కాలేజ్లో రాయండి అడ్మిషన్ అని చెప్పి. అప్పుడు వీళ్ళకి విసుగొచ్చి ఏం చేసేవాళ్ళంటే, అడ్మిషన్ పూర్తి చేసి ఫోన్ నెంబర్ అయితే నాది కానీ వాళ్ళ నాన్నగారిది కానీ ఇచ్చేది కాదంట. వాళ్ళ ట్యూషన్ సార్ ఉన్నారు, వాళ్ళ ట్యూషన్ సార్ నెంబర్ ఇచ్చేవాళ్ళంట. ఎందుకంటే ఆయన మీద కొంచెం ఈ స్టూడెంట్స్ అందరికి కూడా
కొంచెం అంటే అది ఒక ఆట లాంటిదని అనుకోవచ్చు. సార్ని ఆట పట్టించడం అనమాట. ఆ వేలో ఆయన నెంబర్ ఇచ్చేవాళ్ళమి, ఆయనకే వెళ్తాయి ఇక ఆ ఫోన్లన్నీ ఆయనే బరాయించుకుంటాడని చెప్పి నవ్వుతుంది అనమాట ఇక్కడ పూస్తా. ఇక మేమైతే వచ్చాము ఇంటికి ఈరోజు. అది కాక మా మామయ్య వాళ్ళ ఇంట్లో కొంచెం భోజన కార్యక్రమం ఉంది. మా మామయ్య వాళ్ళ అబ్బాయి మాల వేసుకున్నాడు. మేమైతే ఇంకా ఈ వచ్చి నేను బట్టలు తీసి కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాను. వెళ్ళి తినేసి వచ్చానండి. వచ్చిన దగ్గర నుంచి బట్టలు అయితే కటింగ్ చేశాను. బట్టలు రేపు ఉదయానికి స్టిచ్చింగ్ చేయడానికి. ఇక్కడ జామ చెట్టు మా వాకిలి మీదకి నీడ రావాలని చెప్పి నేను నాటితే అది అటువైపు వాలిపోతుంది అనమాట. అటు నీడ వస్తుంది. అటు నీడ వస్తే మేము చెట్టు కింద కూర్చోలేము అనమాట. అందుకని కర్ర పెట్టి ఆ చెట్టు ఇటు మా ఇంటికి వెళ్ళే వాలాలి అని చెప్పి దోంతర కర్ర పెట్టి దాన్ని నీట్గా కట్టాను. జాంకాయ చెట్టు అది కలకత్తా జాంకాయ చెట్టు అనమాట. లోపల ఎర్రగా బాగుంటుంది కాయ, టేస్ట్గా ఉంటుంది.
వీడియో అయితే ముగించబోతున్నాను. చివరిగా ఒక మంచి మాట. జీవితం మొత్తం మీద నీ జీవితంలో నిన్ను కలిసిన ప్రతి ఒక్కరిది ఒక్కొక్క పాత్ర ఉంటుంది. కొందరు నిన్ను పరీక్షిస్తారు, కొందరు నిన్ను వాడుకుంటారు, కొందరు నిన్ను ప్రేమిస్తారు, కొందరు నిన్ను అభిమానిస్తారు, కొందరు నీకు గుణపాఠాన్ని నేర్పిస్తారు. ఎవరైతే నీలో శక్తిని కనుక్కొని దాన్ని గుర్తించి వెలికి తీస్తారో వాళ్ళే నీ జీవితానికి అతి ముఖ్యులు, విలువైన వారు, మర్చిపోలేని వారు అని గుర్తుంచుకో.
వీడియో చివరి వరకు వచ్చారు అంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపు ఒక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను.